అలాగే మన సంబంధించిన అరకు కాఫీ సంబంధించిన ఆ యొక్క గిఫ్ట్ ఇవ్వటం, అలాగే మన మన ప్రాంతానికి సంబంధించిన ఏటికొప్పాక కానీ మన యొక్క కొండపల్లి బొమ్మలు ఇవ్వటం ఒక ఆనవాయితీగా మారింది. ఈ ఆనవాయితీ మనందరం కూడా మన యొక్క నిజ జీవితంలో తీసుకురావాలి. ఆ విధంగా మన స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలి. నిత్యావసర సరుకులు కూడా ఏమి కొంటున్నామో ఆలోచించాలి. ఆ విధంగానే మన దేశానికి సంబంధించిన పరిశ్రమలు ప్రోత్సహించాలి. స్వదేశీ అంటే పాత చింతకాయ పచ్చడి కాదు, అది సనాతనం, నిత్య నూతనం, ఎప్పటికప్పుడు ఆవిష్కరణలు చేసి టెక్నాలజీ రంగంలో ముందుకెళ్లే ఒక ఆలోచన. కనుక ఆ యొక్క ఆలోచన విధానాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని పిలవటం, ఆయన రావటం సతదా సర్వదా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మనని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనకి ఒక గర్వకారణంగా ఉన్న PVSindhu గారిని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్లీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ సీఎం గారు, అలాగే మాధవ్ గారు and other dignitaries on and off the dais. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఖాదీ సంత అనే ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఆ, రామినేని ఫౌండేషన్ నుంచి నాగభూషణం గారు చెప్పినప్పుడు, ఆ, నిన్న రాత్రి కాల్ చేసి చెప్పినప్పుడు వెంటనే నేను ఆ, బాంబేలో ఉన్నాను. బాంబే నుంచి ఇమీడియట్గా బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడికి ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. ఆ, దీని గురించి చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది మ- ఆ, నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్, పిఎం గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. మన నేను ఆ, వస్తున్నప్పుడు ఆ, మాధవ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ, ఎలా స్టార్ట్ అయింది, లైక్ వ్యాక్సిన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఎంతోమంది దీనిని ఎంతో ప్రమోట్ చేసి ఖాదీ అంటే మనకు ఆ ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు గాంధీ గాంధీ జయంతి రోజు అండ్ అలాగే ఆ, దసరా రోజు మనకి it's a very very important day sir. Thank you so much once again నన్ను ఆ, ఆ, పిలిచినందుకు. అండ్ అలాగే ఆ, మీ అందరి ముందు ఇక్కడ ఉండి once again thank you sir for giving me this opportunity to be on the stage and speak to all of you. Thank you.
మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, డబుల్ ఒలింపిక్ మెడలియన్, తెలుగు జాతికే గర్వకారణం శ్రీమతి PVSindhu గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు, గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మధుకర్ గారు, సీఈఓ ఖాదీ బోర్డ్ కట్టా సింహాచలం గారు, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారు, ఈరోజు ఖాదీ సంత గాంధీ ఆశయాలకు ప్రతీక. ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఒక పక్క గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు, ఇంకొక పక్క చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి, దేశమే గర్వించదగ్గ బిడ్డ. ఈ ఇద్దరే కాకుండా ఇంకొక పక్క చూస్తే ఈరోజు మనందరం పెద్ద ఎత్తున జరుపుకునే దసరా. దసరా సందర్భంగా మనకు ఒక ఆనవాయితీ ఉంది. మనం ఏ పని సంకల్పించినా ఆ పని ప్రత్యేకమైన పూజలు చేసి ముందుకు పోతే అది జయప్రదం అవుతుంది. అలాంటి సమావేశంలో ఇక్కడ మనం కలిసాం. మాధవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పదకొండు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించి ఇప్పుడు దేశంలో ఒక మంచి ఆశయం కోసం పార్టీ ఏ విధంగా ముందుకు పోతున్నారో ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఇంకొక పక్కన మనం చూస్తే మహాత్మా గాంధీ అంటే మనకు వచ్చేది ఎప్పుడు గుర్తుంటుంది ఖద్దర్. ఖాదీ అంటే ఇమ్మీడియట్గా గుర్తొస్తుంది. దానికి కారణం స్వదేశ ఉద్యమం. ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది, తిరుగుబాటు సాయుధ సాధనమైంది. కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్న ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం. ఆ మహనీయుడు మనకు నేర్పించింది సత్యం, అహింస, స్వదేశీ, గ్రామ స్వరాజ్యం.
లాల్ బహదూర్ శాస్త్రి చాలా తక్కువ సమయం ఉన్నాడు, కానీ జై కిసాన్ జై జవాన్ ఒక నినాదం, దేశాన్ని రక్షించుకోవాలి, తిండి పెట్టే రైతులను గుర్తుపెట్టుకోవాలని చెప్పిన ఏకైక వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. అలాంటి మహనీయులకి నివాళులర్పిస్తూ ఈరోజు మనం సమావేశమైంది ఒక స్ఫూర్తిని నింపడానికి. భవిష్యత్తులో ఏ విధంగా ఈ స్వదేశీ ఉద్యమం నాకు ఏమాత్రం లేదు, సంతానంగానే మనకందరికీ జ్ఞాపకం ఉంటుంది. పాత రోజులు ఊర్లో తయారయ్యే వస్తువులు, అవసరమైన వస్తువులన్నీ సంతకు తీసుకొస్తాం. వారానికి ఒకరోజు ఆ సంతకు పోయి అన్ని వస్తువులు కొనుక్కుంటాం. అదే ఆ రోజు మార్కెట్ వ్యవస్థ. ఈరోజు నాకు కాజీ సంత గ్లోబల్ సంతగా ఇండియన్ ప్రోడక్ట్స్కి తయారవుతున్న దాంట్లో అనుమానమే లేదు. ఇప్పటికే ఆ దిశగా మనం ముందుకు పోతున్నాం. అయితే చరిత్ర కూడా ఒక్కొక్కసారి గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తుకు నాంది పలకాలంటే బ్రాడ్గా చరిత్రను కూడా గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తుకు మనం అంకితమయ్యే పరిస్థితికి వస్తుంది. ఆ రోజు మీరు చూస్తే విదేశ వస్త్రాల్ని, విదేశ వస్తువుల్ని బహిరంగంగా తగలబెట్టమని పిలువిచ్చారు. ఎంతోమంది త్యాగాలు చేశారు. ఆ పోరాటమే స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికింది, ప్రజల్లో తిరుగుబాటు రగిలించింది. దాన్ని లాజికల్గా తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి సాంప్రదాయాలు కానీ, విలువలు కానీ, అదే మరిగా ఫ్యామిలీ విలువలుగా నుండి ఏకైక దేశం భారతదేశం. అది ఏ దేశానికి లేదు.